Hi friends, good morning. మీ గౌరీ చెప్పే కథలకు స్వాగతం. ఏంటి మరి ధనుర్మాసం మొదలై నాలుగు రోజులైపోయింది. చక్కగా దైవ దర్శనాలు చేసుకుంటున్నారు కదా అందరూ. మరి మన కథలో నిన్న త్రిశంకుడు గురించి తెలుసుకుంటున్నాం కదా. వశిష్ఠుడు కాదన్నా కూడా వశిష్ఠ పుత్రుల దగ్గరికి వెళ్ళి అడుగుతాడు కదా త్రిశంకుడు. అయితే వాళ్ళు కూడా తిరస్కరిస్తారు, మా తండ్రి గారు కాదన్నది మేము చేస్తామా అని. అంతేకాకుండా చండాలుడి వైపో అని ఆ విధంగా శపించడం జరుగుతుంది. ఆయన అన్నిటినీ పోగొట్టుకొని విశ్వామిత్రుడిని వెతుక్కుంటూ వెళ్ళాడు నిన్న కథలో మనకి. ఈరోజు ఏమైందో తెలుసుకుందాం. మరి కోరిన కోరిక నెరవేరక పైగా చండాలత్వం కూడా వచ్చిన త్రిశంకుణ్ణి చూసి విశ్వామిత్రుడు జాలిపడ్డాట. రాజా, అయోధ్య ప్రభు అయిన నీకు ఈ చండాల రూపం ఎలా వచ్చింది అని అడిగాట. అందుకని త్రిశంకుడు వినయంగా, అయ్యా, వశిష్ఠుడు నన్ను తిరస్కరించాడు, ఆయన పుత్రులు నన్ను శపించారు, నాకు వికృత రూపం వచ్చింది, కానీ బొందితో స్వర్గానికి వెళ్ళాలన్న నా కోరిక మాత్రం తీరలేదు. నేను నూరు యజ్ఞాలు చేశాను, అయినా ఫలితం కలగలేదు. నేనెప్పుడూ అసత్యం చెప్పలేదు, సత్యవ్రతుడిగానే ఉండాలని శపథం చేశాను. మరి క్షత్రియ ధర్మం తప్పకుండా ప్రజలను పాలించాను, గురువులకు సంతోషపరిచాను. నాకు నువ్వే గతి, నా కోరిక నెరవేర్చగలవాడు నువ్వు ఒక్కడవే. పురుషాహంకారంతో నీవు నా ప్రారబ్ధాన్ని జయించడానికి నీకే శక్తి ఉంది అని ప్రార్థించాట. త్రిశంకుడు ఇలా పాపం వేడుకుంటుంటే విశ్వామిత్రుడికి దయ కలిగిందిట. దయదలిచి, రాజా, నీవు భయపడకు, నీవు పరమ ధార్మికుడవు అని నాకు తెలుసు. నీ కోరిక నేను తీరుస్తాను. నీ యజ్ఞం నిర్వహించటానికి సమర్థుడైన మహర్షులందరినీ పిలుస్తాను. గురుశాపం వల్ల నీకు ఈ రూపం వచ్చింది కదా, అయినా దిగులు పెట్టుకోకు. ఈ రూపంతోనే నీవు బొందితో స్వర్గానికి వెళ్ళగలవు. నీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అని ఊరడించారట. ఊరడించి మరి తన కుమారుల చేత యజ్ఞానికి అవసరమైన సమస్త సంభారాలు కూడా సమకూర్చారట. మరి తన శిష్యులని, స్నేహితులని, మహర్షులని అందరినీ కూడా రప్పించాట. మరి బహుశత్రువులైన ఋత్విక్కులను కూడా రప్పించాట. వారంతా విశ్వామిత్రుని చూసి, మహాత్మా, నీ మాట మీద గురి ఉంది. బ్రహ్మవాదులమైన మేమంతా ఇక్కడికి వచ్చాము. ఒక మహోదయ మహర్షి మాత్రం రాలేదు. వశిష్ఠ మహర్షి కొడుకులు నూరుగురు ఇక్కడికి రాలేదు. వారు నిన్ను దూషించారు. ఈ యజ్ఞం చేయించేవారెవడు? చేసేవాడెవడు? చేసేవాడు చండాళ్ళు కదా. యజ్ఞానికి దేవతలు ఎలా వచ్చి హవిర్భాగాలు స్వీకరిస్తారు? మిగిలిన హవిస్సు బ్రాహ్మణులు ఎలా భుజిస్తారు? చండాలుడి అన్నం తిని బ్రాహ్మణులు ఎలా స్వర్గానికి వెళ్తారు? విశ్వామిత్రుడు ఆకాశం నుంచి ఊడిపడ్డాడా ఈ యజ్ఞం చేయించడానికి అని ఎన్నో విధాల దూషించారు అని విశ్వామిత్రుడికి తెలియజేస్తారన్నమాట. అసలే కోపం, కోపిష్టి. ఇంకా ఇదంతా విన్న విశ్వామిత్రుడు కోపంతో మండిపడ్డాట. మహాతపస్శాలైన నన్ను నిందించిన దురాత్ములు భస్మమైపోతారు. ఇప్పుడే వాళ్ళు కాలుని సన్నిధికి చేరతారు. ఏడు వందల జన్మల వరకు వాళ్ళ శవాలను పీక్కొని తింటూ ఉంటారు. కుక్క మాంసమే వాళ్లకు నియమితమైన ఆహారం. వాళ్ళు ముష్టికులని హీనజాతిలో పుడతారు. వికృతులు కురూపులు అయ్యి దేశాలు తిరుగుతూ ఉంటారు. మరి దుర్బుద్ధి గల వారై దూషించరాని నన్ను దూషించిన మహోదయుడు కిరాతుడైపోతాడు. నా అనువాడు లేకుండా బహుకాలం దుర్గతులు అనుభవిస్తారు. ఎప్పటికప్పుడు ప్రాణం తీసుకోవడానికి ప్రయత్నిస్తూ తనలో తానే కుళ్ళిపోతాడు అని మహర్షుల మధ్య నుంచున్న విశ్వామిత్రుడు ఘోరంగా శపించాట. ఇలా మహోదయుణ్ణి, వశిష్ఠపుత్రుల్ని శపించిన విశ్వామిత్రుడు మహర్షులను చూసి, ఇతను ఇక్ష్వాకు వంశీయుడు, త్రిశంకుడనే మహారాజు, గొప్ప దాత. ఇతను నన్ను శరణు వేడాడు. మరి బొందితో స్వర్గానికి వెళ్ళాలని ఇతని అభిలాష. మరి ఇతని కోరిక నెరవేటట్లు మీరు నేను కలిసి ఇతని చేత యజ్ఞం చేయిద్దాము అని అన్నట్ట. అది విన్న ధర్మజ్ఞులైన మహర్షులందరూ కూడా ఒకచోట కూర్చొని, ఈ విశ్వామిత్రుడు అసలే పరమ కోపిష్టి కనుక ఇతను చెప్పిన పని చేసి తీరాలి, లేకపోతే మనల్ని కూడా శపిస్తారు. కనుక విశ్వామిత్రుడి ప్రభావం వల్ల త్రిశంకుడు బొందితో స్వర్గానికి వెళ్ళేటట్లు యజ్ఞం చేద్దాము అని అందరూ కూడా అనుకొని విశ్వామిత్రుడు చెప్పినట్లుగా చేశారట. మహాతపస్శాలైన విశ్వామిత్రుడు అధ్వర్యుడై యజ్ఞం ఆరంభించాట.
మరి విశ్వామిత్రుడు హవిర్భాగాలు స్వీకరించడానికి దేవతలందరినీ ఆహ్వానించాట. కానీ ఎవ్వరూ రాలేదుట. దానిపైన విశ్వామిత్రుడు కోపంతో స్రువం చేతపట్టుకుని, రాజా, ఇదే నిన్ను బొందితో స్వర్గానికి పంపుతున్నాను. నా తపోశక్తి మహిమ చూడు, దుర్లభమైన స్వర్గానికి బొందితో వెళ్ళిపో అని దృఢంగా పలికాట. వెంటనే మునులందరూ చూస్తుండగానే త్రిశంకుడు స్వర్గానికి వెళ్ళిపోయాట. అయితే అక్కడ దేవలోకంలో సురగణాలతో కొలువులు తీరి ఉన్న ఇంద్రుడు త్రిశంకుణ్ణి చూసి, ఓరి మూర్ఖుడా, నీవు గురుశాప దగ్ధుడవు, నీవు స్వర్గంలో ఉండటానికి అర్హత లేదు, మళ్ళీ భూలోకానికి తలకిందులుగా పడిపో అని చెప్పాట. వెంటనే త్రిశంకుడు విశ్వామిత్ర మహర్షి రక్షించు రక్షించు అని ఆక్రోశిస్తూ తలక్రిందులుగా కింద పడిపోయాట. అది చూసి విశ్వామిత్రుడు చాలా రోషంతో అలా పడిపోతున్న త్రిశంకుణ్ణి చూసి అలాగే అక్కడ మునుల మధ్య నిల్చొని ఉత్తర ధ్రువం చుట్టూ సప్తర్షులు ఉన్నారు కాబట్టి త్రిశంకుని చుట్టూ మరో సప్తర్షి మండలం అశ్వన్యాదిగా మరో ఇరవై ఏడు నక్షత్రాలు గల మరో నక్షత్ర మండలం సృష్టించాట. అంతటితో ఆగక మిక్కిలి కోపంతో ఈ నూతన స్వర్గంలో మరో ఇంద్రుణ్ణి సృష్టిస్తాను, లేకపోతే అసలు ఇంద్రుడే లేకుండా పోవుగాక, దేవతల్ని కూడా ఇక్కడే సృష్టిస్తాను అని అందుకు ఆయన ఉపక్రమించాట. అది చూసి దేవతలు, దానవులు, మహర్షులు కూడా భయభ్రాంతులైపోయి పరుగులు పరుగున వచ్చి, విశ్వామిత్ర మహర్షి, ఈ త్రిశంకు మహారాజు గురుశాపదగ్ధుడు, అందువల్ల శరీరము నల్లగా మారిపోయింది, శరీరంతో స్వర్గం పొందడానికి అర్హుడు కాడు, దయచేసి ఈ విషయం ఆలోచించు అని బతిమలాడుకున్నారట. అది విన్న విశ్వామిత్రుడు దేవతల్ని చూసి, ఈ త్రిశంకు మహారాజును సశరీరంగా స్వర్గానికి పంపుతానని నేను ప్రతిజ్ఞ చేశాను కాబట్టి అది వృధా కాకూడదు. ఇకను ఇతను సశరీరంగా స్వర్గానికి అనుభవ వెళ్ళి స్వర్గసుఖం అనుభవించాల్సిందే. నేను సృష్టించిన ఈ నక్షత్ర మండలం మొదలైనవన్నీ కూడా లోకాలున్నంత వరకు స్థిరంగా ఉండుగాక. దేవతలారా, మీరంతా ఇందుకు అంగీకరించి తీరాలి అని అన్నట్ట. అది విని దేవతలంతా, విశ్వామిత్ర, నీకు మంగళమగుగాక, నీవు చెప్పినట్లే జరుగుతుంది. నీవు సృష్టించిన నక్షత్ర మండలం ఆకాశంలో జ్యోతిష్చక మార్గము వెలుపల శాశ్వతంగానే ఉంటుంది. ఈ త్రిశంకువు కూడా వాటి మధ్యలో ప్రకాశిస్తూ తలకిందులుగా దేవతా సమానుడై ఉంటాడు అని అన్నారట.
రామా, ఈ విశ్వామిత్రుడు అంతటి మహిమ గలవాడు. అలా దేవతలందరి చేత పొగడబడి త్రిశంకుని యాగం నిర్వర్తించాడు. తరువాత దేవతలు మునులు వచ్చినట్లు వెళ్ళిపోయారు అని శతానందుడు రామలక్ష్మణులకు వివరించి ఇంకా చెప్పబోతున్నట్ట. ఏం చెప్పబోతున్నాడు అనేది మనము రేపు కథలో తెలుసుకుందామర్రా. మరి ఈరోజు త్రిశంకుడు ఎలా స్వర్గానికి వెళ్ళాడు అనేది మనకి తెలిసింది కదా. మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రేపు మళ్ళీ కలుసుకుందామరా. మీ గౌరీ పూర్ణ. బాయ్.